ధనియాన్ని.
హాయ్ ఫ్రెండ్స్, నేను సుశీల. ఈరోజు పచ్చి మామిడికాయలతోటి మనము జ్యూస్ చేసుకుందాము. ఇప్పుడు మామిడికాయలు అయితే దొరుకుతున్నాయి కదా మనకి నార్మల్గా, అంటే ఇప్పుడు బయట మాజా అలా కాకుండా పచ్చి మామిడికాయలతోటి కూడా జ్యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాంటి పచ్చి మామిడికాయలు తీసుకొని మనము ఏంటంటే ఒక ఫైవ్ తీసుకున్నాను నేను. పచ్చి మామిడికాయలు బాగా కడిగి కడిగేసేసి ఒక కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఇలా ఇగో ఇలా వేసేసుకొని ఒక five to six we whistles రావాలి. ఇలా అయిపోతాయి, అన్నీ బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా పగిలిపోయినట్లయి మెత్తగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత వీటిని ఈ వాటర్ ఏవైతే ఉంది అవి అయితే పడబోసుకోవద్దు, అవి ఉంచుకోవాలి. ఎక్కువ వాటర్ ఉంటే మంచిది. అది ఏంటంటే మనకి తర్వాత ఎందుకు యూస్ అవుతుందో చూపిస్తాను నేను ఆ వాటర్. ప్లస్ ఇది వచ్చేసి మనము వాటిలో ఉన్న ఆ టెంక అదంతా తీసేసి మనము ఇలా అదంతా సపరేట్ చేసుకోవాలి. ఆ పీలంతా తీసేసి లోపటున్న విత్తనము అదంతా తీసేసుకొని మనం ఇలా చేసుకొని దీని తర్వాత ఇలా అవుతుంది అది మొత్తము. అంటే నేను ఏ వాటర్ కలపలేదు దీంట్లో, ఇలా అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా, ఇంకా మెత్తగా అయిపోతుంది మిక్సీలో వేసుకుంటే. తర్వాత నేను అదే అవి చేసి మళ్ళీ చూపిస్తాను. ఇందాక అది పీల్ ఆఫ్ చేసాం కదా పచ్చి మామిడికాయ, అది మిక్సీకి వేసాను. సో మిక్సీకి వేసి మిగిలిన వాటర్ ఉన్నాయి అని చెప్పాను కదా, ఆ వాటర్ కూడా కలిపాను దీంట్లో. మనము మామిడికాయలు ఉడకబెట్టడానికి వాటర్ పోసుకుంటాం కదా, అవి కూడా పడపోయకూడదు, అది దాంట్లోనే బాగుంటుంది. విటమిన్స్ అయినా ఏవైనా వాటిలోనే ఉంటాయి కాబట్టి అవి అసలు పడే పడేయకూడదు. తర్వాత మిక్సీకి వేసాను, మెత్తగా అయ్యింది ఇది. ఇప్పుడు మనం ఏంటంటే దీంట్లో ఏదన్నా చిన్న పీస్ ఏదన్నా మిగిలిపోయి ఉంటుందేమో తెలియదు కదా, జస్ట్ మిక్సీకే కదా వేసింది. సో నేను ఇలాంటిది ఒకటి గిన్నె తీసుకున్నాను స్ట్రెయినర్ లాగా. ఇంకొక గిన్నెలో పెట్టుకొని ఇది స్ట్రెయిన్ చేస్తున్నాను మొత్తం. కొంచెం కొంచెం వేసేసుకొని ఇలా కొంచెం కొంచెం వేసుకొని చేసుకుంటే మనకి బాగా వస్తుంది. కింద అది ఏదన్నా చిన్న అంటే దాంట్లో పీచు ఉంటుంది కదా, మనము మిక్సీలు వేసాం కానీ అయినా పీచు అనేది కాస్త ఉంటుంది కదా, అది కూడా లేకుండా న్యాచురల్ మనకి బాగా అంటే ఒరిజినల్ జ్యూస్ లాగా రావాలి అని అనుకుంటే మనం ఇదంతా వర్క్ చేయాలి. చూడండి ఎంత పీచు వచ్చేసింది దాంట్లో. చూడండి, ఇది ఇలా ఇలా రావాలి. ఇప్పుడు దీంట్లో మనకి ఎటువంటి ఇది ఏమి తగలదు, నోటికి కూడా ఏమీ తగలదు, బాగుంటుంది అన్నమాట.
కట్ చేయాలా?
స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో కాస్త వాటర్ తీసుకుందాము. ఇంత ఇన్ని వాటర్ తీసుకుంటున్నాను నేను. ఈ చెంబుతోటి ఒక వాటర్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి వీటిల్లో మనము చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు నేను ఐదు మామిడికాయలు తీసుకున్నాను. ఐదు మామిడికాయలకి మినిమం హాఫ్ కేజీ దాకా, అంటే హాఫ్ కేజీ కాదు, అంటే నేను హాఫ్ కేజీ ఎందుకు వేస్తున్నానంటే ఇది థిక్ థిక్గా చేసి తర్వాత మనము కూల్ వాటర్ కలుపుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఎక్కువ మోతాదుగా చేసుకోవచ్చు అనమాట. నేను హాఫ్ కేజీ దాకా షుగర్ వేస్తున్నాను దీనికి. ఇది బాగా కరిగేదాకా చూడాలి. అంటే కరగడమే ఇది, అంటే పాకాలు అట్లాంటివి వచ్చేది ఏం లేదు, జస్ట్ కరగాలి కొద్దిగా ఇట్లా ఉడికినట్లుగా కొంచెం మొత్తం కరిగితే సరిపోతుంది. ఎందుకంటే ఇది మనకు ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంటుంది కాబట్టి ఫిఫ్టీన్ డేస్ యూజ్ చేసుకోవచ్చు. అందుకోసము అది కరగాలన్నమాట. చూడండి, చక్కెర మొత్తం కరిగిపోయింది. నేను ఒక చిటికెడు the food colour వేసాను. ఎందుకంటే మనకి పచ్చి మామిడికాయ కదా, కలర్ అలా కలర్ మళ్ళీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక మనకు ఒక చిటికెడు వెయ్యాలి ఫుడ్ కలర్. అంతే, ఇంకా వేరే ఏం లేదు దీంట్లో వెయ్యాల్సింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనము ఇప్పుడు చేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకొని చేశాను నేను అంతా. చూసావా, అదో మొత్తము చక్కెర కరిగిపోయింది. దీంట్లో వచ్చేసి నేను ఫుడ్ కలర్ ఒక చిటికెడు వేసాను. ఇది నిమ్మప్పు, నిమ్మప్పు నేను అది మిక్స్ చేసిన తర్వాత వేస్తాను నిమ్మప్పు. ఇదిగోండి, ఇందాక మనం చేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకొని చేసుకొని స్ట్రెయిన్ చేసుకున్నాను. అసలు అంతా పీచు ఏం లేకుండా క్లియర్ అయిపోయింది, అంత బాగుంది. ఇప్పుడు దీంట్లో కలుపుకుందాం మనం.
కొంచెం ఒక చిటికెడ మాత్రమే వేసాను, ఎక్కువ వేయలేదు. ఇది పచ్చి మామిడికాయ కదా, కలర్ కొంచెము మనకు కలర్ కూడా తెలిస్తే బాగుంటుంది కదా, దాంట్లో ఆ కలర్ రాదు కదా, అందుకోసమే కలర్ వేసాను. కాస్త ఒక చిటికెడ మాత్రమే వేసాను. ఆల్రెడీ కలర్ అదే కలర్ కాబట్టి మొత్తం తెలుస్తుంది అనమాట. దీంట్లో ఏంటంటే నిమ్మప్పు, నిమ్ నిమ్మప్పు వచ్చేసి చాలా తక్కువ, చాలా తక్కువ వేయాలి. ఆల్రెడీ మనకు పులుపు ఉంటుంది కదా, కాకపోతే ఏంటంటే ఎక్కడన్నా కొంచెం తక్కువ అవుతుందనే ఫీలింగ్ తోటి ఇంత మాత్రమే సరిపోతుంది నిమ్మప్పు. చూడండి ఎంత బాగుంది. ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు మనము సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఇంత తిక్కుగా ఉంది కదా, మనం ఏంటంటే ఇంకొక చిటికా ఇంత తిక్క తిక్క చేసుకొని మనము ఒక టూ బాటిల్స్ అలా మనం దాంట్లో పోసి పెట్టుకుంటే ఎప్పుడన్నా మనము వేరే ఒక దాంట్లో బౌల్లో తీసుకొని కొంచెం వేసేసుకొని వాటర్ వాటర్ కూడా మిక్స్, కూల్ వాటర్ మిక్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చు దీన్ని. అంటే మనకి ఎంత స్వీట్ కావాలి ఎంత అనేది వాటర్ దాన్ని బట్టి మిక్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఎక్కువ అంటే మనం చక్కెర ప్లస్ అంత ఇంత తిక్కుగా ఉంది కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ దాకా మనకి టేస్ట్ అదే టేస్ట్ ఉంటుంది, అసలు టేస్ట్లో ఏ మార్పు ఉండదన్నమాట. సో అది ఓకేనా. నేను గ్లాస్లో పోయి పోసి మళ్ళీ చూపిస్తాను మీకు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి మనకు పచ్చి మామిడికాయ నార్మల్గా మాజా అవన్నీ మనం ఎప్పుడూ తాగుతూనే ఉంటాం. పచ్చి మామిడికాయ జ్యూస్ చాలా బాగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా. ఫైనల్గా అయిపోయింది పచ్చి మామిడికాయ జ్యూస్. ఐస్ క్యూబ్స్ వేసి జ్యూస్ వే వేసాను. ఇది పచ్చి మామిడికాయల జ్యూసు మనకి ఏ టైంలో అంటే ఎప్పుడూ దొరకదు కాబట్టి ఇప్పుడు స్పెషల్గా అందరూ తప్పకుండా చేసుకోవాల్సిన జ్యూస్ ఇది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చెర్రీ.
మ్మ్. సూపర్ ఉంది మసాలాగా.
ఓకే, నచ్చిందా?
మ్మ్.
ఓకే.
కూల్ కూల్గా బాగుంది.